ఏమా ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి మీ ప్రాబ్లం?
చింతలపూడి మండలం మేడం, పశ్చిమ గోదావరి జిల్లా.
ఓకే.
చింతలపూడి పక్కంపటే మధ్య మధ్యలో కూడా చిన్న పల్లెటూరు నుంచి వచ్చాను మేడం.
వెస్ట్ గోదావరి నుంచి వచ్చారా?
అవును మేడం.
ఏంటమ్మా అంత కష్టం?
నాకు పెళ్ళి అయ్యి పది సంవత్సరాలు అవుతుంది మేడం.
ఆ!
నాకు తొమ్మిది సంవత్సరాల పాప.
ఓకే.
పెళ్ళి అయిన కానీ ఆరు సంవత్సరాలు.
నువ్వే చిన్న పిల్లలా ఉన్నావు. ఎంత నీ వయసు ఎంత?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేడం.
కరెక్ట్ గా మేజర్ అవగానే పెళ్లి చేశారు నీకు.
ఆ, చేశారు మేడం.
ఓకే.
తొమ్- మా ఆరు సంవత్సరాల దాకా మా ఆయన బాగానే ఉన్నాడు మేడం.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారమ్మా?
మా వ్యవసాయం ఉంది మేడం, వ్యవసాయం చేస్తారు మేడం. నేను కూలి పనులకి వెళ్తుంటా మేడం.
అంటే మీకు పొలాలు ఉన్నాయా లేకపోతే పనికే వెళ్తారా?
పొలాలు ఉన్నాయి మేడం.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఉంది, ఒక ఏడు ఎకరాల దాకా ఉంది మేడం.
ఎవరికి? మీ ఆయన వాళ్ళకి?
మా ఆయన అత్తగారు వాళ్ళకి ఉంది మేడం.
మీకు ఉన్నాయా?
మాకు లేదు మేడం, మా పుట్టింటి వాళ్ళకి.
ఓకే. ఇంకా నువ్వు కూలి పనికి వెళ్ళడం ఎందుకు? మీ ఏడు ఎకరాలు చేసుకుంటే సరిపోతుంది కదా.
మా ఆయన కొద్దిగా ఒక్కడే కొడుకు అని గార్వం చేసి ఇక ఆయన ఏం పని చేయడు.
ఆ, ఆయన ఏం పని చెయ్యడు. సో ఆ ఉన్న ఏడు ఎకరాలు మీ అత్త మామ చూసుకుంటారు.
ఆ, కౌలుకి ఇచ్చుకొని ఇక వాళ్ళే చూసుకుంటారు మేడం.
ఆ, ఓకే. ఓకే అమ్మా.
మా ఆయన ఇక తాగటం గట్ట చేస్తాడు మేడం.
ఏం చదువుకున్నాడమ్మా?
ఏడు ఆరో చదివిండు అనుకుంటా మేడం.
నువ్వేం చదువుకున్నావు?
నేను ఇంటర్ ఇంటర్ పూర్తయింది మేడం నాది.
ఓకే అమ్మా. కట్నం ఎంత ఇచ్చారు?
కట్నం ఇచ్చారు మేడం, మూడు లక్షలు ఇచ్చారు మేడం.
ఆ ఏడు ఎకరాలు చూపించి కట్నం వసూలు చేశారా?
మూడు ఎకరా కట్నం వసూలు అంటే ఈ పొలం ఇస్తున్నా అంటే వద్దన్నారు మేడం.
ఉమ్.
మాకు ఎంత ఉంది, పది ఎకరాలు ఉంది, మాకు అవసరం లేదు.
ఆ, అదే వాళ్ళ పొలం చూపించుకొని ఇదిగో మాకు మూడు ఎకరాలు క్యాష్ రూపంలో ఇవ్వండి అంటే మీ అమ్మ నాన్న ఏదో కష్టపడి ఇచ్చారు.
ఆ ఇచ్చారు మేడం. బంగారం గట్టు.
మీరు ఎంతమంది అమ్మా?
నేను ఒక అమ్మాయిని, ఇద్దరు అబ్బాయిలు మేడం.
ఆ, తనెవరు?
మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి మేడం.
ఓకే అమ్మా. ఉమ్.
బంగారం గట్ట పెట్టారు మేడం.
ఉమ్.
పాప పుట్టాక మూడు సంవత్సరాలకి మూడు నెలలు ప్రెగ్నెన్సీ ఒకటి పోయింది మేడం.
ఓ.
ఇక అప్పటి నుంచి ప్రెగ్నెన్సీ అందట్లేదని నాకు ఇంట్లో బాగా టార్చర్ ఎక్కువైంది మేడం. మా అత్తగారు, మా మామ, మా ఆయన, నీకు పిల్లలు పుట్టట్లేదు, ఒక పిల్ల తాగిపోయింది, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు గొడ్డు పోద్ది అని అది ఇది అని నాకు చిత్రహింసలు పెడుతుంటే ముందాగా
అంటే నీకు ఫస్ట్ ఆడపిల్ల పుట్టిందని హెరాస్మెంట్స్ ఉన్నాయి నీకు, బాగా హింసించేవాళ్ళు.
అవును హింసించారు మేడం. తట్టుకోలేక పాయిజన్ తీసుకున్నా మేడం.
అమ్మో, ఏం పాయిజను?
గులకలు తీసుకున్నా మేడం.
ఏది ఆ పొలాల్లో వేసేవి అవినా?
ఆ తాగితే ఎట్టో అదృష్టం బాగుండి బతికా మేడం.
ఎందుకు అదృష్టం బాగుంటాం, పోతే ఏవో పని అయిపోయేదిగా.
ఏం చేస్తాం మేడం, ఇంట్లో మనిషి అంత లేదు, పనికి వెళ్తా, కష్టపడి పని చేస్తా, ఈయన పని చేయడు.
ఏం చేస్తావు నీ డబ్బులు?
మా ఆయన తీసుకుంటాడు మేడం.
నువ్వు పని చేసి వచ్చే డబ్బులు కూడా ఆయనే తీసుకుంటాడు.
మా ఆయన తీసుకుంటాడు. ఫోన్లలో మ్యాచ్లు కట్టుకోవటం, కోడి పందాలు ఆడటం చేస్తాడు.
హ్మ్.
బంగారం మొత్తం తాకట్టు పెట్టుకొని జల్సా చేసిండు మేడం.
ఆ కష్టం పడలేక కష్టాన్ని తప్పించుకోవడానికి సూసైడ్ అటెంప్ట్ చేసావు. నీ కూతురు ఏం చెయ్యాలా?
చేసా మేడం. ఇక ఆ టైంలో ఇక నాకు పిల్ల కూడా గుర్తు రాలేదు మేడం.
అమ్మ అమ్మ ఉంటే వంద మంది ఉన్నట్టే లెక్క.
తట్టుకోలేక ఆ బాధ
ఆ పనికి మాలిన ఫ్యామిలీలో నీ కూతుర్ని వదిలేసి నువ్వు చచ్చిపోదాం అనుకున్నావు.
నాకు.
అంటే నీ కష్టాలు నువ్వు తప్పించుకుంటే చాలా, పిల్ల ఏమైపోద్ది ఒక్కసారి ఆలోచించాలి కదా.
నాకు వెనక మా అమ్మ లేదు మేడం. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయిందంట మేడం. మా మేనత్త
ఉమ్. మరి ఆ బాధ ఆ కష్టం ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా.
మా మేనత్త
సేమ్ అదే నీ కూతురు ఫేస్ చేయాలా? ఒక్క సెకండ్ ఆలోచించలేదా సూసైడ్ అటెంప్ట్ చేసే ముందు? అదృష్టం కొద్దీ బతికావు, ఆ పిల్ల అదృష్టం బాగుండి.
కొట్ట
ఎప్పుడు చేసావు తల్లి ఇది?
అవుతుంది మేడం, మూడు సంవత్సరాలు అవుతుంది మేడం.
మూడు సంవత్సరాల క్రితం.
హ్మ్.
అయినా సరే ఇక హాస్పిటల్లో చూయించుకున్నా మేడం.
ఎలా బతికావు?
వాళ్ళే హాస్పిటల్ తీసుకెళ్లారు మేడం.
వాళ్ళకి తెలిసింది నువ్వు మింగేసావని.
వాళ్ళు ఇంట్లోనే సూసైడ్ అసలు చేస్తే తీసుకెళ్లారు.
అంటే ఏదైనా గొడవ జరిగితే వేసేసుకున్నావా? లేకపోతే రోజు.
ఆహా లేదు మేడం, ఇట్టే టార్చర్ పెడుతున్నారు మేడం.
హ్మ్. కొడతాడా?
కొడతాడు మేడం.
హ్మ్.
తాగొచ్చి బెల్ట్ తీసుకొని, అంటే మరి అంత బీభత్సం కొట్టలేదు కదా మేడం ఆ మధ్యన, ఇక తాగిచ్చినప్పుడు కొట్టాడు.
హ్మ్. హ్మ్.
అయితే మేడం
ఏడు ఎకరాల పొలం ఉందంటున్నావు. ఒక నాంతాడు గాని, ఓ చిన్న గోల్డ్ ఐటెమ్ గాని ఏమీ లేవు.
ఏమీ లేదు మేడం, మొత్తం తాకట్టు పెట్టిండు మేడం.
ఎందుకని?
పని చేయడు మేడం, నేను పని చేసిన డబ్బులే లాక్కుంటాడు మేడం.
మరి మీ అత్త, మామ ఏమనరా?
కొడుకు ఒక్కడే కొడుకు అని ఆయనకి సపోర్ట్ పడు, నీ నీకు నచ్చిందని తెచ్చుకోరా, పెళ్లి చేసుకోరా, ఎవరు వస్తారు నేను చూస్తా, ఏం చేస్తారో నేనే చూస్తా,
నిన్నే చూసుకోడు మళ్ళీ ఇంకో పెళ్లి. ఎవరినైనా తెచ్చుకోమంటున్నారు ఆళ్ళు.
తెచ్చుకో అంటున్నారు మేడం.
ఎందుకంటే నీ ఎనకాల ఎవరిది బలగం లేదు, అడిగేవాళ్ళు లేరు గదా అని.
మా అమ్మ అయితే మా మేనత్త మేనమామ సాది పెళ్లి చేశారు మేడం.
హ్మ్.
మా మేనమామ ఒక తాగుబోతాడు మేడం. ఎప్పుడు ఉండమంటాడో ఎప్పుడు వెళ్ళమంటాడో కూడా తెలియదు మేడం.
హ్మ్.
ఇప్పటికి నేను కష్టపడుతున్నానంటే నేను కష్టపడి పని చేసుకొని ఇక్కడ ఈ దాకా వచ్చా మేడం. పోలీస్ కేసు పెట్టా మేడం. మా ఆయన ఒక మూడు నెలల రెండు నెలల క్రితం నన్ను కొడుతుంటే బాగా హింస పెడుతుంటే పిల్లని తీసుకొని మా పుట్టింటికి వచ్చా మేడం.
హ్మ్.
పుట్టించుకో వచ్చిన పది రోజులకే పదిహేను సంవత్సరాల అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను మేడం చిన్న తిరుపతిలో.
ఓర్ని!
ఆ అమ్మాయికి ఇదివరకు పెళ్ళి అయింది. మా అమ్మటే పనికి వచ్చి అన్నయ్య వదిన అనుకుంటే తిరిగి మరీ పెళ్లి చేసుకుంది మేడం.
అంటే ఆ ఊర్లో అమ్మాయేనా ఆ అమ్మాయి కూడా?
ఆ ఊరు మా ఊరు పక్క అమ్మట అమ్మాయి తెలుసు మేడం.
ఆ అబ్బాయికి పెళ్లయింది. ఒక కూతురుందని తెలిసి
అన్నయ్య అన్నయ్య అని పిలిచింది మేడం.
ఛీ! ఆ!
పోలీస్ కేసు పెట్టా మేడం. కేసు పె బియ్యం బంజర్లో కేసు పెట్టా మేడం.
ఎక్కడ మీ ఊర్లో? ఆ!
పెడితే వాళ్ళు దొరకలేదు మేడం. నేను పెట్టిన పది రోజులకి
ఆళ్ళిద్దరు దొరకలా. అసలు పెళ్లయిందని నీకెలా తెలుసు నాన్న?
వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టారు మేడం.
అమ్మని! ఉన్నాయా ఆ ఫోటోస్ నాన్న?
అమ్మాయి వాళ్ళ అమ్మ ఇన్స్టాగ్రామ్లో పెట్టింది.
ఆ! మా అమ్మాయికి పెళ్లయింది. అల్లుడు ఫలానా వాడని.
ఇంత డెవలప్ అయిపోయింది ఆంధ్ర, అందరూ ఇన్స్టాగ్రామ్లో వాడేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ అంటే నాకే తెలియదు ఇంతవరకు.
ఈ వాళ్ళే మేడం
అమ్మని గ్రాండ్‌గానే చేసుకున్నారు పెళ్లి. ఆ పేపర్ ఏంటమ్మా? పోలీస్ స్టేషన్ కంప్లెయింటా?
కంప్లైంట్ ఇచ్చింది మేడం.
ఇవ్వమ్మా నేను చూసుకుంటాను.
ఈ మా పెళ్లి ఫోటోలు మేడం, మా పెద్దోళ్ళ సమక్షంలో చేసిన ఫోటోలు మేడం.
ఇది ఎక్కడ గుడిలోదా? ఏ గుడి ఇది?
చిన్న తిరుపతి.
ఎక్కడైనా
కాదమ్మా! ఒక పెళ్లి చేసుకున్నాడు, పాప ఉంది. అంత తెగించి ఇంకో అమ్మాయిని చేసుకోవడానికి కారణం ఏంటి?
ఈ పిల్లలు పుట్టట్లేదని
పుట్టారు కదమ్మా!
పిల్లలు ఉందిగా, పాప ఉందిగా.
ఓ పాప ఉంది కదా!
సరిపోరా. ఇగో మేడం, నేను హాస్పిటల్లో చూపించుకున్న రిపోర్ట్లు కూడా తెచ్చాను మేడం. నేను
ఎఫ్ఐఆర్ ఏమైందమ్మా? కంప్లైంట్ ఇచ్చావు కదా!
వాళ్ళు పది రోజులకి తీసుకొచ్చారు మేడం.
వాళ్ళిద్దరిని పట్టుకొచ్చారు.
వాళ్ళిద్దరిని పట్టుకొస్తే నాకు ఆమె వద్దు, నాకు ఈఎంఐ కావాలి, నేను ఎంతో కొంత ఇచ్చి వదిలించుకుంటా అది ఇదని మాట్లాడాను మేడం.
హ్మ్. అబ్బా!
అయితే ఎకరం భూమి పిల్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తానన్నారు మేడం.
చేశారా?
చేయలేదు మేడం.
హ్మ్.
నా బంగారు మొత్తం ఇడిపిస్తానన్నారు, ఇడిపిలేదు మేడం.
హ్మ్.
అట్టా తెలియదు మేడం ఎంతో.
ఎకరం ఎంతుంది మీ ఏరియాలో? హ్మ్. ఎకరం ఇస్తే చాలా మరి? అది ఐదు ఐదు లక్షలే ఉందో, రెండు లక్షలే ఉందో నీకు తెలీదు కదా!
నేను అంటే నేను చెప్పా మేడం, నా పిల్లకి న్యాయం చేస్తున్నారు కానీ నాకు చేయట్లేదు అంటే, అమ్మ నీ పిల్ల ఆయన కొన్ని గాలి తిరుగు తిరుగుతుండు కానీ యాడికి పోడు, ఇప్పుడు మీ ఇద్దరికి ఎడాకులు ఇవ్వట్లేదు, ఆ అబ్బాయి వస్తారు, ఇప్పుడు నీ పిల్లకి ప్రస్తుతానికి ఇది రాసివ్వని అని అన్నారు మేడం.
హ్మ్.
సర్లేని పెద్ద మనుషులలో నేను ఒప్పుకున్నా మేడం.
ఏదో అట్లా రాసుకున్న లెటర్ ఏమన్నా ఉందా?
ఆహా లేదు మేడం, వాళ్ళు రాలేదు మేడం అసలు.
ఆ! ఆ!
రిజిస్ట్రేషన్ చేపిస్తున్నా అన్నారు.
రాయటానికే రాలా. ఆ!
అయితే మేము మా ఊరు పెద్ద మనుషులు తీసుకొని చింతలపూడి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వెళ్ళాం మేడం.
హ్మ్.
వెళ్ళి ఆడికి వెళ్ళి ఫోన్ చేస్తే వస్తున్నాం ఇదిగో వస్తున్నాం అని సాయంత్రం దాకా మమ్మల్ని నాలుగింటి దాకా ఆడ కూర్చోబెట్టారు మేడం.
హ్మ్. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నాలుగు ఇదే ఏప్రిల్ రెండో తారీఖు జరిగింది మేడం.
లాస్ట్ ఇయరా?
ఈ ఈ మొన్న.
ఈ ఈ
అయితే మేడం పెద్ద మనుషుల ద్వారా ఫోన్ చేపిస్తే చంచయ్యను చంచయ్య వాళ్ళ ఆవిడ అంటే మా ఆయన చంచయ్యను చంచయ్య వాళ్ళ ఆవిడ సంపాదించిన భూములు ఏమైనా ఉంటే రాపించుకొని పోండి, మీ చేతనైంది మీరు చేసుకోండి, మేము రాసి ఇవ్వనని మా అత్తయ్య వాళ్ళు మాట్లాడారు మేడం.
హ్మ్. అత్తయ్య, మామయ్య వాళ్ళ స్వార్జితం కాబట్టి మేమెందుకు రాయాలి వీడు చేసిన పనికి అని.
వాళ్ళే దగ్గరుండి పెళ్లి చేశారు మేడం. ప్రూఫ్స్ ఉన్నాయి మేడం మా దగ్గర.
హ్మ్. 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 ఓకే నాన్న.
అవి పెళ్ళి పెళ్లి వీడియోలు.
హ్మ్.
ఆ పిల్లకి ఎదివరకు పెళ్ళయింది మేడం, మళ్ళీ ఆ పదిహేను సంవత్సరాల అమ్మాయికి.
అది మనకనవసరం. ఈడితో పెళ్ళయిందా లేదా అనేది ఇంపార్టెంటు. అయినట్లు మీ దగ్గర ఎవిడెన్స్‌లు ప్రాపర్‌గా ఉన్నాయి. ఇవి పోలీస్ స్టేషన్‌లో ఇచ్చి మరి ఆహ్, ప రిజిస్ట్రేషన్ ఫెయిల్ అయింది కదా! రిజిస్ట్రేషన్ అవ్వలేదు ప్రాపర్టీ.
అయితే వాళ్ళు తప్పించుకుంటున్నారు మేడం.
ఆ!
మేము రమ్మన్నాం,
మరి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చేయాలి కదా! ఎఫ్ఐఆర్ చేయించాలిగా.
నేను ఎఫ్ఐఆర్ చేయించుకోవడానికి మేడం ఇక్కడ వాళ్ళు పట్టించుకోవట్లేదని ఖమ్మం వెళ్ళాం మేడం.
ఎందుకు ఖమ్మం? ఖమ్మంతో మీకేం పని?
ఖమ్మం కొద్దిగా పెద్ద మనుషుల ద్వారాగైనా మళ్ళీ ఈడ న్యాయం జరిగిద్దని.
వాళ్ళు ఈ కేస్ పెట్టిన
ఖమ్మంతో నీకేం పని? ఖమ్మంలో నువ్వు నువ్వు నువ్వెవరు? నీ పెళ్ళయింది ఎక్కడ? వెస్ట్ గోదావరిలో.
వెస్ట్ గోదావరి మేడం. మా అమ్మదే ఇక్కడ వియ్యం సత్తుపల్లి దగ్గర వియ్యం బంజరు మేడం, తెలంగాణ.
మీ అ- మీ అత్త మీ పేరెంట్స్ ఊరు క- ఖమ్మం దగ్గర. ఓకే.
ఖమ్మం దగ్గర మేడం.
ఓకే అమ్మ. ఆ!
వేరే స్టేట్ అవుతుంది కదా ఇది.
అయినా పర్వాలేదు సార్.
అయితే ఈ స్టేషన్‌లో పెడితే మేడం ఇక రెస్పాన్స్ ఏం లేదు.
ఎక్కడైనా మహిళ తన ఇష్టం.
రిప్లై ఇవ్వట్లేదు.
ఎక్కడ వాళ్ళ ఊర్లో.
ఆ!
మా బియ్యం బంజరు
హ్మ్.
విఎం బంజర్ దగ్గర.
మేడం.
ఆ!
అయితే కులం ద్వారానైనా కాస్త ఏమన్నా సెట్ చేయొచ్చేమో అని చెప్పేసి మొన్నొచ్చి చెప్పింది.
మీకెట్లా పరిచయం అమ్మా ఈవిడ?
మా పెద్దమ్మ పెద్దమ్మ కూతురు.
అమ్మ మా చెల్ పెద్దమ్మ పిన్ని కూతురు.
ఆ! మీ ఆహ్, పిన్ని కూతురు.
మా ఆ! అమ్మ.
వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయారట నిజమేనా?
అంటే ఆ! చనిపోయింది. మా చిన్నమ్మ దగ్గర, బాబాయ్ దగ్గర ఉంటుంది. మా అమ్ మా చిన్నమ్మ ఆడపడుచు కూతురు.
ఆ!
ఆ!
ఆహా! ఓకే.
ఆడపడుచు కూతురైతే వాళ్ళ హస్బెండ్ కొట్టి చంపేసిండనమాట.
ఆ!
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 కడుపుతో ఉండంగానే ప్రెగ్నెన్సీతో ఉండగా కొట్టి చంపేసిండు.
ఒక్కతే కూతురా?
ఆ!
నేను ఒక్కదాన్నే మేడం.
ఇగ ఈమె ఈమె పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీతో ఉంది.
మా అమ్మ అసలు ఎట్టుంటుందో కూడా తెలియదు మేడం.
ప్రెగ్నెన్సీ ఆ!
వాళ్ళ నాన్న బతికే ఉన్నాడా?
బ్రతికే ఉన్నారు.
ఏం పట్టించుకోడు అసలు, సన్
పట్టించుకోరు. వేరే పెళ్లి చేసుకోండి మేడం.
ఇంకా లేదిగ. ఎలాంటి ఎలా ఆ!
రిలేషనే లేదు.
రిలేషన్ లేదు. ఇప్పుడు అందుకే మేడం అసలు చాలా అంటే చాలా అసలు.
ఎవరు పెంచారమ్మా ఈ అమ్మాయిని?
మా మేనత్త మేనమామ.
ఆ! చిన్నమ్మ, బాబాయ్ పెంచారు. వాళ్ళే పెళ్లి చేశారు. పెళ్లి చేశారు. ఇప్పుడు ఎట్లా అయిందంటే మా బాబాయ్ అసలు ఇగ డ్రింక్ బాగా బానిస అయిపోయిండు.
అసలు ఆయనే ఇర్రెస్పాన్సిబుల్. ఏదో తిండి అయితే పెట్టి ఏదో పెంచి ఒక పెళ్లి అయితే చేశారు.
హ్మ్. ఇక అంతా అయిపోయింది. బాధ్యత తీరిపోయింది.
కర్మ కొద్దీ భర్త అట్లాంటోడే దొరికాడు.
ఇక అంతే. ఆ! అట్లానే వదిలేసిండు. ఇప్పుడు ఇక్కడికొచ్చినా గానీ, ఇక ఇక్కడ న్యాయం జరిగిద్దని గ్యారంటీ ఏముంది అని చెప్పేసి వాళ్ళందరూ వాదిస్తున్నారు. కానీ నమ్మకంతో వచ్చింది. ఆదాయం లేదు. ఎలా బ్రతకాలో తెలియట్లేదు.
నేను ఒకటే అన్నా మేడం, నాకు ఆస్తి వద్దు ఏమి వద్దు, నా భర్త నా కాడికి వస్తే చాలు అని అంటున్నా మేడం.
అమ్మ ఇక్కడికొస్తే ఏం న్యాయం జరిగిద్దని కాదు. పెద్ద మనుషుల దగ్గర ఏం జరిగింది, పోలీస్ స్టేషన్‌లో ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగిద్ది. ఒకటి ధైర్యం.
ఆ! నమ్మకం, ధైర్యం మేడం.
రెండు ఆహ్, రెండు ఏం చేస్తే బెటరు, లీగల్‌గా ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది మీకెవరు బయట చెప్పరు.
అవి రెండుతో వచ్చింది. చెప్పలేదు.
మేము చెప్తాం ఇక్కడ. బయట ఎట్లా పోరాటం చేసుకోవాలని ఆయుధాలు క్రియేట్ చేసి ఇవ్వగలం గానీ, ఇక్కడే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పలేం గదా!
కనీసం ఒక సొల్యూషన్ ఇచ్చేవాళ్ళన్నా ధైర్యం చెప్పేవాళ్ళు ఉండాలి కదా మేడం.
ఆహ్, ఆహ్, సొల్యూషన్ ఉండాలి కదా! ఆ! ఇది ఇప్పుడు నీకు అర్థమైందా?
హ్మ్.
ఈ స్టేజ్ అది. కుదిరితే మేము మాట్లాడడం, సెటిల్ చేయడం ఏదైనా జరిగిద్ది. తను మమ్మల్ని నమ్ముకొని ఎందుకొచ్చింది? ఇక్కడి దాకా మీరు ఎందుకొచ్చారు? అట్‌లీస్ట్ ఒక దారి చూపిస్తాము అనేది అనే దాని మీద.
ధైర్యం, ధైర్యం, నమ్మకం రెండు ఆహ్, రెండు మీరు ఇస్తారన్న నమ్మకంతో వచ్చా.
హ్మ్. సో, ఇప్పుడు ఆ అమ్మాయికి ఫిబ్ ఏప్రిల్‌లో తెలిసింది. పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చింది. అక్కడ పెద్ద మనుషులంతా ఒక సెటిల్మెంట్ చేశారు. ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అనో ఏదో. వాడు ఆల్రెడీ మీకు మీకు బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేదు కాబట్టి మీకు ఇంత వీక్‌గా ఉంది పాయింట్.
అవును మేడం.
ఈ మాత్రం ఎవిడెన్స్‌లు దొరకడం చాలా అవసరం తల్లి. ఆహ్, అసలు అట్లాంటి ఎవిడెన్స్‌లు ఎవరికీ దొరకవు. ఒక మ్యారేజ్ అయిపోయి వాళ్ళే సోషల్ మీడియాలో పెట్టుకునే అంత తెగిచ్చేశారు అంటే, ఒకటి నీ ఎనకాల ఎవరు లేరు. ఈ అమ్మాయి ఎక్కువ కాలం ఫైట్ చేయదు. ఏదో ఒకటి ఇచ్చి వదిలించుకోవచ్చు.
అట్టే మా అట్టే అనుకుంటున్నా మేడం.
హ్మ్.
ఈ మూడు విషయాల వల్ల వాళ్ళు తెగించి లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా తిరుగుతున్న బ్యాచ్ కింద లెక్క. యాక్చువల్‌గా నువ్వు ఇప్పుడు వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు. అదేంటనేది మాట్లాడదాం తర్వాత. సో, ఇప్పుడు ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్‌లో అలా అయ్యిందన్నావు. నెక్స్ట్ ఏంటి? వాళ్ళు రాలేదు. మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
వెళ్ళా మేడం,
ఆ!
వన్ వీక్ వరకు ఎళ్లారు మేడం.
ఆ!
రెస్పాండ్ అస్సలు లేదు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చేసినా మేము రామంటున్నారు.
ఆ!
అస్సలు మీరు ఈ వీళ్ళు ఫోన్ చేస్తే మీరొచ్చి ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. అసలు.
సరే ఇంకా వాళ్ళు రారు. పోలీస్ స్టేషన్‌కి ఎందుకు వెళ్ళలేదు అంటున్నా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళా మేడం.
ఎళ్ళింది మేడం. వెళ్తనే ఉంది.
హ్మ్.
వెళ్తే పోలీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు,
ఆ!
మీరు మీరు సెటిల్ చేసుకోండి అని చెప్తున్నారు.
మీరు మేము రండి పెద్ద మనుషులల్లో మా
సరే వాళ్ళు రావట్లేదు. నాకు కేసు పెట్టేయండి అని అనాలి కదా నువ్వు.
కేసు కట్టేయటానికి మేడం డబ్బులు లేక కోర్టుకి వేయాలంటే కొంచెం డబ్బులు లేక నేను ఆగా మేడం.
ఎవరు చెప్పారు? పోలీస్ స్టేషన్ కేసుకి డబ్బులు ఎందుకమ్మా? ఆ! ఓకే. తెలీదు నీకైతే. ఓకే. ఆ! తర్వాత డబ్బులు ఖర్చు అవుతాయని నేను మళ్ళీ వస్తానండి అని వచ్చేసావా?
అయితే కమ్ అవును మేడం.